ఒక తల్లి నా దగ్గరకు వచ్చింది, మొత్తం కప్పేసుకుని ఉంది, కేవలం కళ్ళే కనపడుతుంది. ఒక రూమ్ లో కూర్చుని తల్లి ఆమె బాధ చెప్పారు. ఆమెకి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు ఆడపిల్లలు. పెద్ద పాపని గంజాయికి బానిసలు చేసి శారీరకంగా 30 రోజులు వాడుకుంది. అది తెలుసుకున్న తల్లి ఆమె బాధ ఆవేదన నాకు చెప్పింది. ఆమె ఒకటే అనింది, మీరు ఇంత దూరం వచ్చారు, నడుస్తూ వచ్చారు, సిఎంసి వెల్లూరుకి ఒక్క మాట చెప్పండి, డీఅడిక్షన్ సెంటర్కి మా పాపని తీసుకెళ్తా, లేదంటే మా పెద్ద పాపని నేనే చంపేస్తాను.
లోకేష్ గారు చెప్పిన ఈ స్టోరీ నిజంగా చాలా బాధాకరం, బాధ అనిపించింది. ఎందుకంటే ఒక తల్లే తన కూతురుని నేనే చంపేసుకుంటాను అనేసి అంత బాధ పడుతుందంటే దాని వెనుకున్న కారణం ఏంటంటే ఆ పెద్ద కూతురు, ఆమె పెద్ద కూతురికి డ్రగ్స్ అలవాటు చేసి బయట ఎవరో ఆమెని వ్యభిచారానికి వాడేసుకుంటున్నారు. ఆమె డ్రగ్స్కి అలవాటు పడిపోయింది. ఇంకా ఆమె వ్యభిచారం అంటే దేనికైనా ఇంకా <clears throat> లొంగిపోయింది. అందుకనే ఆమెను తీసుకెళ్ళి ఎక్కడ వెల్లూరులో చూపించుకుంటాను, రికమెండ్ చేయండి అనేసి ఈయన పాదయాత్రలో ఉన్నప్పుడు లోకేష్ గారి పాదయాత్రలో అడిగిందంట. ఆ విషయమే చెప్తున్నాడు ఇప్పుడు. కానీ ఇప్పుడు ఇంకా కిలోలు కిలోలు టన్నులు టన్నులు మెటీరియల్ దొరుకుతుంది. మరి ఎట్లా లోకేష్ గారు ఎంతవరకు దీని మీద ఫైట్ చేస్తున్నారు అనేది, ప్రభుత్వం ఎంతవరకు దీని మీద ఫైట్ చేస్తున్నారు అనేది మనకి ఇంకా పూర్తిగా తెలియదు. ఓకే, దాని గురించి మీకు ఎవరికైనా అభిప్రాయాలు ఉంటే కామెంట్స్ చేయండి. ఓకే, వీలైతే ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. దయచేసి ఎవరు కానీ డ్రగ్స్, గంజాయి ఇటువంటి విషయాల్లో ఎవరు ముందుకు వెళ్ళకండి. దాన్ని ఎవరు సపోర్ట్ చేయొద్దు, దాన్ని ఎవరు తీసుకోవద్దు, దాన్ని అసలు రాష్ట్రంలో ఉండకుండా చేయడం కోసం అందరూ కృషి చేయండి. ఓకే.